Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. అమెరికా కాలిఫోర్నియాలోని కుపెర్టినోలోని యాపిల్ కార్పొరేట్ ప్రధాన కార్యాలయమైన యాపిల్ పార్క్ను సందర్శించడం చాలా ఆనందంగా ఉందన్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. 175 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ క్యాంపస్ అనేక రంగాల్లో ప్రముఖ పెట్టుబడులకు గమ్యస్థానంగా ఉందని, హైదరాబాద్ మరియు తెలంగాణకు బలమైన పిచ్ని రూపొందించడానికి అనువైన ప్రదేశమని అన్నారు. సీఎం, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, సీనియర్ అధికారులతో సహా తన అధికారుల బృందం కొత్త electronics park, skills university, artificial intelligence city, future city, public policy యాపిల్ను చూసే అవకాశం కలిగిందన్నారు. యాపిల్ ప్రతినిధులు, సీనియర్ ఎగ్జిక్యూటివ్ ఇతర కార్యక్రమాలను హైలైట్ చేశారని చెప్పారు. ఈ సందర్భంగా అత్యంత ప్రోత్సాహకరమైన, స్నేహపూర్వక చర్చలు జరిగాయని, హైదరాబాద్ మరియు తెలంగాణకు అనేక సానుకూల ఫలితాలను ఈ చర్చలు దారితీస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు రేవంత్ రెడ్డి.